నిరంతర ప్రజా సేవకుడు కాపు కార్పొరేషన్ డైరెక్టర్ లింగం రవి అని జిల్లా ప్రజా కాపునాడు రాధారంగ మిత్ర మండలి అధ్యక్షులు సలాది శ్రీనివాసబాబు, యువ కాపునాడు కోకనాడ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బిందాన సురేష్ కొనియాడారు. స్థానిక రాయుడుపాలెం శేషాద్రినగర్ ఏపీఎస్పీ విశ్రాంతి పోలీస్ ఉద్యోగుల సంఘం భవనంలో లింగం రవి ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమం జరిగింది. పార్టీలకు అతీతంగా అభిమానులు తరలివచ్చారు. శ్రీ బాల కనకదుర్గ ఆలయ కమిటీ ధర్మకర్త పెద్ద సత్యం అధ్యక్షతన జరిగిన లింగం రవి వారి సతీమణికి ఘన సత్కారం జరిగింది. ఈ సందర్భంగా లింగం రవి మాట్లాడుతూ, నాకు అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే కురసాల కన్నబాబు సహకారం మరవలేనిదని అన్నారు.
ఏదో ఒక మంచి ఉన్నతమైనటువంటి పదవి కారణాలు కొద్దిగా లేట్ అయినప్పటికీ కూడా ఒక మంచి ఉన్నతమైనటువంటిది, గౌరవప్రదమైనటువంటి ఈ డైరెక్టర్గా నియమితులవడం అందరికీ సంతోషదాయకం. అలాగే బాల కనకదుర్గాదేవి ఆలయ కమిటీ వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంతమందికి విషయం తెలియపరిచి ఇంత అరేంజ్మెంట్ చేసినందుకు వారికి, దాని గౌరవాధ్యక్షులు బి సచిన్ గారు చాలా ఇనిషియేటివ్ తీసుకుని గత 4-5 రోజులుగా ప్రతి కార్యక్రమం ఆయన పరుగులెత్తి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా మా కృతజ్ఞత తెలుపుతున్నాను. అలాగే రవి గారి దంపతులకి బాలకనకదుర్గ అమ్మవారు భవిష్యత్తులో ఆయురారోగ్యాలు ఇచ్చి ఆవిడ సేవ కొనసాగించుకునే విధంగా, అలాగే రవి గారికి ఇంకా మంచి ఉన్నత పదవులు ప్రాప్తించేటట్టుగా వారిని ఆశీర్వదించాలని, వారి భవిష్యత్తు ఉజ్వల భవిష్యత్తుగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన
మిత్రులు, సోదరులు, నా కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కన్నబాబు గారి ద్వారా నియమించబడడం జరిగింది. అయితే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా గడిచిన 2-3 సంవత్సరాల్లోనే మనకి పదవి రావాల్సినప్పటికీ కొన్ని గవర్నమెంట్ పాలసీలు ఉండటం చేత ప్రతి నియోజకవర్గానికి 2 3 పదవులు ఇచ్చినప్పుడు అక్కడున్న కుల సమీకరణలను బట్టి కొద్దిగా లేట్ అయిన మాట వాస్తవం అయినప్పటికీ కూడా ప్రతి వ్యక్తి కూడా పార్టీకి కష్టించి పనిచేసిన ప్రతి వ్యక్తిని గుర్తుపెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ కురసాల కన్నబాబు గారు కానీ, ఏ వ్యక్తి అయితే పార్టీ కోసం డెడికేటెడ్ గా పనిచేస్తారో ఆ వ్యక్తికి ఖచ్చితమైన గుర్తింపు రావాలన్న ఒక సదుద్దేశంతో కన్నబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు సానుకూలంగా స్పందించి నాకు ఈ పదవిని 10వ నెల 19వ తారీఖున ఇవ్వడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో నేను పదవిని నిరాకరించాను. ఎందుకంటే ఒక క్యాస్ట్ పరిమితం అవుతామన్న ఉద్దేశంతో ఆ పదవిని నిరాకరించడం జరిగింది. నేను వేరే కార్పొరేషన్కి ఇమ్మని చెప్పి రిక్వెస్ట్ చేశాను కన్నబాబు గారి ద్వారా సీఎం గారు. అయితే ఆ తరుణంలో దాదాపుగా 2 నెలలు 3 నెలల సమయం గడిచినప్పటికీ ఎలక్షన్ దగ్గర పడే సందర్భంలో కార్పొరేషన్ ఉన్న డైరెక్టర్లను మార్చడం కుదరక వాటిని కంటిన్యూషన్ చేస్తూ మళ్ళీ అదే కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా కన్నబాబు గారు కూడా తీసుకో, ఈసారికి ఎక్కడున్నా సర్వీస్ చేసే వాళ్ళకి గుర్తింపు ఖచ్చితంగా ఉంటుంది, నువ్వు ఏ కులానికి పరిమితం కాదని మాకు తెలుసు, జగన్ గారికి తెలుసు, ప్రజలకి తెలుసు, కాబట్టి నువ్వు అది ఖచ్చితంగా స్వీకరించి తీరాలని చెప్పి నన్ను ఒత్తిడి చేయడంతో నేను ఈ కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా నియమింపబడడం జరిగింది. అయితే ఇందాక చాలా మంది వక్తలు చెప్పారు, నేను ఎప్పుడూ కూడా కుల మతాలకు అతీతంగా ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ఖచ్చితంగా వన్ సైడెడ్గా కష్టం ఉన్న వాళ్ళని ఆదుకోవడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వ్యక్తిని అది మీ అందరికీ తెలుసు. అయితే ఇందాక ఎవరో కరోనా టైంలో కూడా నిజంగా ఆ సెకండ్ వేవ్లో ఎవరు ఇంట్లోంచి బయటకు రాకపోతే ఇదే కాలనీలో దాదాపుగా, అంటే చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలియదు కానీ 6 మరణం చెందితే 6 బాడీని ఖననం చేయించి, నా సొంత డబ్బులతో ఖననం చేయించి వారిని ప్రత్యేకమైన వెహికల్స్ లో తరలించి అప్పుడు జే సుబ్బారెడ్డి గారికి అలాగే విజయసాయి రెడ్డి గారితో మాట్లాడి వాటికి పరిష్కారాలని ఏర్పాటు చేసి హోల్సేల్ మందుల షాప్ నుండి కూడా వాళ్ళని పంపించి మందులు తెప్పించి మన ఏఎన్ఎంస్ ద్వారా ఏ ఇంటికైతే మందులు అందలేదో ఆ ఇంటి లిస్టు తీసుకొని డైలీ మందులు అందజేస్తూ ఉండేవారు. ఆ రీతిలో డెత్ రేటుని తగ్గించడం, అలాగే ఇబ్బందులు ఉన్న ప్రతి ఒక్కరికి మెడిసిన్ అందించి మన కంట్రోల్లో తెచ్చుకోవడం కూడా నాకు చాలా ఆనందదాయకం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఈ రోజు ఈ అభినందన సభను ఏర్పాటు చేయడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి పోతాబత్తుల పెద్ద సత్యం గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఆయన నాకు చాలాసార్లు చెప్పారు, అభినందన సభ పెడదాం సార్, అభినందన సభ పెడదాం అంటే చేద్దాం సార్, చేద్దాం సార్ అని నేను వాయిదా వేసుకొచ్చేవాడిని. అయితే ఆయన
ఈ నెల 5వ తారీఖున గుంటూరు కాజా టోల్ ప్లాజా వద్ద నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా గ్రౌండ్ నందు జైహో బీసీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. కావున తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీసీ నాయకులు, కార్యకర్తలు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ చప్పిడి వెంకటేశ్వరరావు కోరారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జైహో బీసీ భారీ బహిరంగ సభ మీకు మధ్యాహ్నం 3 గంటలకు గుంటూరు జిల్లా కాజా టోల్ ప్లాజా దగ్గర నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా గల గ్రౌండ్ నందు జరిపిస్తారు. అంచేత తెలుగుదేశం నాయకులు, పార్టీ శ్రేణులు అందరూ కూడా, బీసీ నాయకులు అందరూ ఈ సభకు విచ్చేసి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాను. కారణం, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బీసీ డిక్లరేషన్ని ప్రకటిస్తారు. అంచేత బీసీ సోదరులందరూ ఆ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. మీ డాక్టర్ చప్పుడు వెంకటేశ్వరరావు.
కాకినాడ జిల్లా కాజులూరు మండలం అడ్డంగి గ్రామంలో 39 సెంట్ల భూమి ఉందని కుడిపూడి వెంకాయమ్మ పేర్కొన్నారు. కాకినాడ స్పందనలో జిల్లా అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, నాకు 5గురు సంతానమని, 3 అబ్బాయిలు, 2 అమ్మాయిలు ఉన్నారు. నా ద్వితీయ కుమార్తె శాంతికి 15 సెంట్ల భూమిని వివాహ నిమిత్తం ఆన్ రిజిస్టర్ దానా పట్టా చేయడం జరిగిందన్నారు. నా కుమారులు దొంగతనంగా తన భూమి రిసీవ్ చేసుకోవడం జరిగిందని తెలిపారు. తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఇద్దరు అమ్మాయిలు. ఈ అమ్మాయి చిన్న అమ్మాయి, చిన్న అమ్మాయికి మొన్న పెళ్లి చేసాము. ఆవిడకి చేను ఇవ్వాలండి. మరి ఇవ్వాలా లేదండి చెప్పండి. కొడుకులు వాళ్ళకు అలాగే చాకరీ పెట్టి ఇస్తలేదు.
దొంగతనం రాంచేసి.
ఇస్తలేదండి.
నాకు న్యాయం చేయాలని వినతిపత్రం ఇచ్చాను.
అప్పుడు నాయన తీసుకురాకు అప్పుడు వచ్చానండి. మరి అది ఏం చేస్తారు మరి? మరి అత్తలు ఊరుకుంటారండి బాబు. ఇచ్చేది ఇచ్చేసి
ఓకే.
చెప్పండి చెప్పండి, చెప్పు చెప్పు.
మరి అందుకే అప్పుడు 2 ఊర్ల నుంచి 3 ఊర్ల నుంచి ఇక్కడే ఉంటున్నాం. దయచేసుకుంటారా?
నాకు న్యాయం చేయాలి, నా
నాకు న్యాయం
మాకు
ఆడపిల్లలకి.
చేయండి.
న్యాయంగా తీర్చమని చెప్తున్నాను.
నోట్లు టికెరే నోట్లు టికెట్ పెట్టి.
న్యాయం చెప్పమని ఆ అమ్మాయికి మన దగ్గర లేదు మరి ఊరుకుంటారు.
ఓకేనా? గట్టిగా చెప్పండి. అదే ఓకేనా?
అలాగే అమ్మా, అలాగే.
ఓకే అమ్మా, ఓకే.
అమ్మగారు తండ్రి అండి. తండ్రి అవుతే మా అమ్మగారికి ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు అండి. అమ్మాయిలు లేరేనండి. మా అమ్మగారికి ఉన్న ఆస్తి అంతా రాయించేసుకుని మొత్తం మా అమ్మగారిని అసలు పోషణ ఇల్లు కానీ చేను కానీ ఏమీ లేకుండా రాయించేసుకుని మా అమ్మగారు మాత్రం రోడ్డు మీద తోసేసారండి ముగ్గురు కొడుకులు. అయితే మా అమ్మగారికి ఇంకే ఆధారమైన ఏ పోషణ ఏమీ లేదండి. అయితే ఆడపిల్లలు లేరని రాయించేసుకున్నారు. అయితే మా నాన్నగారు అందులో కొంచెం మీద అడ్డు చేసి కట్నం ఇచ్చారు. కట్నం కూడా ఏమీ లేకుండా రాయించేసుకుని ఇంకా అసలు ఎట్టి పరిస్థితిలో సంబంధం లేదని ముగ్గురు కొడుకులు అంటున్నారు. మాకు న్యాయం చేయాలండి. అమ్మగారికి నాకు న్యాయం చేయాలండి.
ఈ రోజు ఎవరిని కలిసారమ్మా మీరు?
ఎవరిని కలిసారు ఇప్పుడు? ఎవరిని కలిసారు? జిల్లా కలెక్టర్ వినతిపత్రం.
జిల్లా కలెక్టర్ గారిని కలిసామండి.
కాకినాడ సిటీలో జనసేన పార్టీ పిఎస్సి సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముక్తా శశిధర్ నాయకత్వంలో స్థానిక 10వ డివిజన్ దుమ్ములపేట అబ్రహం చర్చ్ ప్రాంతంలో మోసా యేసుబో ఆధ్వర్యంలో మత్స్యకారుల జీవితాలను అభివృద్ధి చేయడానికి యుద్ధానికి మేము సిద్ధమే అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముక్తా శశిధర్ మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో యువత బతుకు చిన్నాభిన్నం అయిపోయాయని, ఏ ప్రాంతంలో చూసినా యువతకి పని కల్పించలేని పరిస్థితి కనపడుతుందన్నారు. ఈ 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ద్వారంపూడి నాయకత్వంలో కాకినాడ సిటీలో పనిలేని యువతని తయారు చేయడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదన్నారు. నేడు 10 రోజుల ముందర అధికారం చివరి దిగిపోయే వేళ చాలా గొప్పగా కొన్ని కంపెనీలతో పోరాడి కాంపినేషన్ తెప్పిస్తామని చెప్పి రాజకీయం చేయడం తప్ప ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు ఒరగబెట్టింది ఏమీ లేదన్నారు. కాకినాడలో వాళ్ళు చేసిన దురాగతాల ఫలితం ఒక తరాన్ని మొత్తం నిర్వీర్యం చేశాయన్నారు. ఉద్యోగం లేదు, పడవ మీద వేటకు వెళ్దామంటే వేట లేదు, చమురు కంపెనీ వాళ్ళు వలలు కోసేస్తారు, సదుపాయాలన్నీ నిర్వీర్యం చేసేస్తారు.
యువత ఒక బతుకులు చిన్నాభిన్నం అయిపోయాయి. ఏ ప్రాంతంలో చూసినా యువకి పని లేకుండా ఉంది. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ద్వారంపూడి నాయకత్వంలో కాకినాడలో పని లేని యువతని తయారు చేయడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈవేళ 10 రోజుల ముందు అధికారం దిగిపోతూ చాలా గొప్పగా కొన్ని గవర్నమెంట్ కంపెనీలపై పోరాడి కాంపన్సేషన్ తెప్పిస్తామని చెప్పేసి రాజకీయం చేయడానికి తప్ప ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు ఏమీ చేయలేదు. కాకినాడలో వాళ్ళు చేసిన దురాఘాతాలు ఈ ఒక తరాన్ని మొత్తం నిర్వీర్యం చేసింది. ఉద్యోగం లేదు, వేటకి వెళ్దామంటే పడవలు మీద వెళ్తే వేట లేదు, వాళ్ళకి వేట హాలిడే అంటారు, లేకపోతే అక్కడికి వెళ్తే ఓఎన్జీసీ వాళ్ళు పడవలు అని చెప్పి వాళ్ళ కోసేస్తారు. వాళ్ళకు వచ్చే సదుపాయాలన్నీ నిర్వీర్యం చేశారు. వీళ్ళందరూ కూడా ఒకటే చూస్తున్నారు, జగన్మోహన్ దింపడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోనే ఉపాధి ఖాయంగా జరగబోతుంది. ఈ రాష్ట్రంలో సంక్షేమం తెలుగుదేశం ఆలోచిస్తే యువత యొక్క ఉపాధి, వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. 25 సంవత్సరాల భవిష్యత్తు కోసం ఆలోచించే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము అధికారంలో రాబోతున్నాం. ఈ ప్రాంతాన్ని అద్భుతంగా మారుస్తామని ఒక మాట చెప్తున్నాం. ఈ ప్రాంతంలో ఆ రోజుల్లో పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించిన ప్రయాణం చేయడం, ఈ తర్వాత అందరూ కూడా దౌర్జన్యంగా కొన్ని స్థలాలు ఆక్యుపై చేయడం, ఏనా అంటే అప్పుడు ఇచ్చిన పట్టాలు ఇప్పుడు ఇచ్చిన పట్టాలు అని చెప్పి దొంగ పట్టాలతో ఆక్రమించుకుంటూ ఇక్కడ ఉంటున్న ప్రజల్ని భూమికి దూరం చేస్తున్నారు. దుమ్ములపేట వాసులకి ఇక్కడే ఇల్లు కట్టించే ఏర్పాటు జనసేన ప్రభుత్వం చేయబోతుంది. దుమ్ములపేటలో ఒకటే మాటిస్తున్నాం, ఇక్కడున్న ప్రతి యువకుడికి సొంత ఇల్లు జనసేన ప్రభుత్వం అడుగులు పెట్టాలంటే వెయ్యబోతుంది.
మత్స్యకార వికాస విభాగం కమిటీ అధ్యక్షుడును, ఉపాధ్యక్షుడును, అదేవిధంగా జనసేన నాయకుడును, కార్యకర్తను. నా పేరు మోసా యేసేపండి. ఇక్కడ మిత్రులు, విలేకరులందరూ కూడా ధన్యవాదాలు. కూడి వచ్చిన జన సైనికులు, నాయకులందరూ కూడా ధన్యవాదాలు. మా పిఎస్సి నెంబర్లు ముత్తా ససిధర్ గారు, అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళందరూ కూడా మా అభినందనలు. ముఖ్యంగా కారణం ఏంటంటే మా మత్స్యకారులకు చాలా లోటుపాట్లు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయండి. అక్కడ కుంభాభిషేక రేవు దగ్గర బోట్లు వెళ్ళడానికి కూడా ప్రయాణం చేసే వాతావరణం కూడా ఏమి లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా అక్కడ చేపలు అమ్ముకోవడం కూడా వాతావరణం కూడా ఏమి లేదు. చాలాసార్లు మన నాదెండ్ల మనోహర్ గారు ఇదే ప్లేస్లో చాలాసార్లు 2 సార్లు రావడం జరిగింది. ఆయనకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము ఆ ప్లేస్లో కూడా మా మత్స్యకార నాయకులను కూడా కొంతమంది తీసుకెళ్ళి వారికి కూడా చెప్పడం జరిగింది. అదే మా పిఎస్సి నెంబర్లో శశి గారికి కూడా చెప్పడం జరిగింది. వారు కూడా స్పందించి మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మన కార్యక్రమం మనం ఎలా కావాలంటే అలాగే మనం చేసుకోగలుగుతాం అని చెప్పేసి ప్రత్యేకించి మాకు హామీలు ఇచ్చారు. అదేవిధంగా మాకు అందరూ కూడా అదే హామీలు మాకు మా పార్టీ తరఫున నెరవేరుతారని మేము ఆశిస్తూ ముందుకు నడిపిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో మా ముత్తా శశి గారు టికెట్ వస్తుంది. దాని తరపు నుంచి మేము అందరం నిలబడి ఖచ్చితంగా మా భారీ మెజార్టీతో ఆయన గెలిపించుకొని బాధ్యత మాది. జై జనసేన.
దుమ్ములపేట 10వ వార్డు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకుంటే ఎక్కడ చూసినా సిద్ధం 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 అని చెప్పేసి మన చెవులు వాసు కొట్టేస్తున్నారు. ఫ్లెక్సల్లో కానీ, టీవీల్లో కానీ, యూట్యూబ్లో కానీ. ఇదంతా ప్రజల డబ్బుతో చేస్తున్నారండి. ఆయన చేసేది పబ్లిసిటీ ఎలా ఉందంటే ప్రజల డబ్బుతో చేస్తూ ప్రజలు ఎలా ఏం ఆలోచిస్తున్నారనేది తెలుసుకోకుండా ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజలు ఎప్పుడైతే పబ్లిసిటీ ఎక్కువ చేస్తున్నారో ఆ పబ్లిసిటీ చేసేది ఎప్పుడు కూడా పబ్లిసిటీ ఎందుకు చేస్తారంటే మ్యాటర్ వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ ఎక్కువ అవుద్ది. ఆయనకి అర్థమైపోయింది, మేము ఓడిపోతున్నాం, మేము పబ్లిసిటీ చేసుకోకపోతే బాగోదనేది ఆయనకు అర్థమైంది. అందుకే పబ్లిసిటీ ఈ రేంజ్లో చేసుకుంటున్నాడు. మ్యాటర్ వీక్గా ఉన్నాడే పబ్లిసిటీ ఈ రేంజ్లో చేసుకుంటారు. ఆయన ఏం చేశారని సిద్ధం సిద్ధం అని అంటున్నారు. జనాలు అడిగే ప్రశ్నలకి ఆయన ఆన్సర్ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? సిపిఎస్ రద్దు అన్నారు, మద్యపాన నిషేధం అన్నారు, యువతకి జాబ్ క్యాలెండర్ అన్నారు. ఏది కూడా ఆయన జవాబుదారితనం చేయలేదు. ప్రతిదీ చూసుకుంటే ఆయన ఏదో పబ్లిసిటీ ప్రకారంగానే చేసుకుంటున్నారు తప్పించి జవాబుదారితనం అనేది ఏమీ లేదు. జనాలు కూడా ఇప్పుడు మీ ఇంట్లోనే, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోనే వాళ్ళ తల్లి వాళ్ళ చెల్లె నమ్మట్లేదు. మీరు గెలుస్తారంటే సిద్ధంగా వారే లేరు. అలాంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా ఉంటారని మీరు అనుకుంటున్నారు? దీనికి త్వరలోనే మేము సమాధానం చెప్తాం. ఈ రాబోయే ఎన్నికల్లో ఇది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఓడిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు అంతా రెడీగా ఉన్నారు. ప్రజల తరపున మేము అందరం చెప్తున్నాం, ప్రజలు మిమ్మల్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు.
రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లా తొండంగి మండల పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. టీడీపీ నాయకులు ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ, బాబు 6 సూపర్ కార్డు ఇంటింటికి వెళ్లి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర రైతు కార్యనిర్వాహక కార్యదర్శి పేకేటి హరికృష్ణ మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు చొక్కా అప్పారావు, మత్స్యకారుల జిల్లా అధ్యక్షులు కోడా రమణ, మండల ప్రధాన కార్యదర్శి మురాలశెట్టి సత్యబాబు, ఎక్స్ జెడ్పీటీసీ చొక్కా కాశీ, జిఎంపేట సర్పంచ్ తాడిపత్తి శ్రీనివాస్, కొయ్య కేశవ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున తుని నియోజకవర్గం తొండంగి మండలంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీలో భాగంగా ఈ రోజున ఒంటిమామిడి గ్రామంలో ఈ యొక్క సూపర్ 6 పథకాలని మన ప్రీతమ నాయకులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు మరియు అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సూపర్ 6 కార్యక్రమాలు రాష్ట్రం అంతా కూడా మరి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు ఇవ్వాలని ఈ సూపర్ 6 పథకాల్లో భాగంగా మొదటిదిగా చేర్చడం జరిగింది. లేని ఎడల నెలకే యువతకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వాలని ఈ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా రెండోదిగా సంవత్సరానికి 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వడం జరుగుతుంది మూడవదిగా. నాలుగవదిగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. ఐదవదిగా ప్రతి స్త్రీకి నెలకి 1,500 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆరవదిగా మహిళలకి ఉచిత ప్రయాణం మరి రాష్ట్రమంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలని తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు మా ప్రీతమ నాయకులు మన గురువర్యులు యనమల కృష్ణుడు గారి ఆదేశాల మేరకు తునిలో, మరి ఇన్ఛార్జ్ గారు యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని తొండంగి మండలంలో ఒంటిమామిడిలో ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజల్లో, మహిళల్లో, మరి రైతుల్లో, యువతలో పెద్ద ఎత్తున మరి స్పందన వస్తుంది. ఈ యొక్క 2 నెలలకు వ్యవధిలో 2024 ఏప్రిల్ నాటికి ఈ యొక్క రాష్ట్రంలో తెలుగుదేశం మరియు జనసేన కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి అందరూ కూడా ఈ యొక్క రాక్షస పాలన నుంచి మనం విముక్తి పొంది ఈ యొక్క స్వర్ణాంధ్ర వైపు, అభివృద్ధి రాష్ట్రం వైపు వెళ్ళాలంటే నారా చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాలి. అలాగే తునిలో కూడా దివ్య గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ప్రతి గ్రామంలో బ్యాంకుల ద్వారా అందించే సేవలపై అవగాహన కల్పించేందుకే ఆర్థిక అక్షరాస్యత కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని యూనియన్ బ్యాంక్ RH Sai Manohar తెలిపారు. ప్రత్తిపాడు గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో సొసైటీ ఫర్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ ఎన్జీఓల ఆర్థిక అక్షరాస్యత కేంద్రాన్ని శనివారం యూనియన్ బ్యాంక్ RH Sai Manohar చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా సాయి మనోహర్ మాట్లాడుతూ ప్రతి గ్రామంలో గల ప్రజల ఆర్థిక వ్యవహారాలు బ్యాంకుల ద్వారా జరిపేందుకు బ్యాంకింగ్ సేవలను అందుబాటులో ఉంచాలనేదే ఆర్బీఐ ఉద్దేశమని తెలిపారు. ముఖ్యంగా యూనియన్ బ్యాంకుల ద్వారా 50,000 నుండి 50 కోట్ల వరకు ముద్రా రుణాలు అందుబాటులో ఉన్నాయని, 40 లక్షల వరకు ఎటువంటి సెక్యూరిటీ లేకుండా ఎడ్యుకేషన్ రుణాలు ఇస్తున్నామని, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన వంటి ఇన్సూరెన్స్ సేవలు ప్రతి ఒక్కరూ పొందాలని ఆయన తెలిపారు. ప్రాజెక్టు డైరెక్టర్ వి ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఆర్థిక సేవలపై అవగాహన కల్పించేందుకు 77 కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని, వీటి ద్వారా ప్రజలకు పూర్తి స్థాయిలో బ్యాంకు సేవలు వినియోగంలోకి వస్తాయని తెలిపారు.
కాలేజ్. సో మీకు ఎడ్యుకేషన్ లోన్ అంటే సమ్ ప్రొసీజర్ టైం పడుతుంది. సో మీకు ఇమ్మీడియట్ గా మీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అయ్యేది ఏంటంటే, మనకు మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరికి గోల్డ్. సో గోల్డ్ లోన్ పెట్టేసి మీరు ఆ టైంకి మీ రిక్వైర్మెంట్ ఏంటో ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో ఆ గోల్డ్ లోన్ ఇప్పుడు మా బ్యాంక్ లో పెడితే మీకు 72 పైసల వరకే ఇంట్రెస్ట్. అదే మీరు బయట ముత్తూట్ ఫినాన్స్ ఉంది, లేక వేరే బ్రోకర్స్ అని మనీ లెండర్స్ ఉన్నారు. సో మీరు అక్కడ పెట్టారంటే అక్కడ 3 రూపీస్ వరకు చార్జ్ చేస్తున్నారు. సో ఇది చాలా ఎక్కువ అండి యాక్చువల్గా. మీకు ఏంటంటే ఆ టైంలో మీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అవ్వాలి కాబట్టి మీరు అక్కడికి వెళ్ళిపోతున్నారు ఫోర్స్ఫుల్ గా. ఎందుకంటే మీకు బ్యాంక్ లో ఖాతా లేనందువల్ల, మీరు బ్యాంక్ లో రిలేషన్స్ లేనందువల్ల. అందుకోసమే నేను ఈ సభ ముఖ్య ఉద్దేశంగా అందరికీ రిక్వెస్ట్ చేసుకోవడం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మీరు బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అకౌంట్ ఓపెన్ చేసుకుంటే బ్యాంక్ లో ఉన్న మీకు పాలసీస్, ప్రోడక్ట్స్ కానీ ఏమున్నాయని మీకు తెలుస్తుంది. ప్లస్ ఈ సిఎఫ్ఎల్ లో ఏవైతే ఉన్నాయో కదా, మీరందరూ కూడా ఈ ట్రైనింగ్ ఓరియంటేషన్ లో మీరు ఎన్రోల్ చేసుకొని మీరందరూ ట్రాన్స్ఫర్మేషన్, మన సొసైటీ ఏంటంటే ఇప్పుడు మనం కొంతకాలం ముందుకి ఇప్పుడు చూస్తే చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఈవెన్ చిన్న వెజిటేబుల్ సేల్ చేసే వెండార్ కూడా ఇప్పుడు క్యూఆర్ కోడ్ యూజ్ చేస్తున్నారుగా. ఇంతకుముందు ఎక్కడుందండి? లేదు. సో అది ఏంటంటే డిజిటల్ అగైన్. సో గవర్నమెంట్ ఒక ముఖ్య ఉద్దేశం ఇంకొకటి ఏంటంటే డిజిటల్ పరంగా కూడా అందరినీ మనం కవర్ చేయాలి అని. సో డిజిటల్ పరంగా ఎందుకు అంటున్నారంటే, సో డిజిటల్ పరంగా మీరు యూజ్ చేస్తే మీకు ఏంటంటే బ్యాంక్ లో వచ్చి మరి మీరు స్టేట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు సపోజ్ మీరు ఒక షాప్, కిరాణా షాప్ ఉంది. సో కిరాణా షాప్ లో మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఎన్నో మీరు చేస్తారు ట్రాన్సాక్షన్స్, 50 రూపాయల నుంచి 500 దాకా డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్స్. సో ప్రతిదీ మీకు ఏంటంటే ఆ క్యూఆర్ కోడ్ ఉన్నందువల్ల వెంటనే మీ అకౌంట్ లో అది డిపాజిట్ అయిపోతుంది. ప్లస్ మీరు ఏదైతే మొబైల్ నంబర్ మీరు రిజిస్టర్ చేసుకుంటారు కదా, ఇమ్మీడియట్ గా మీకు మెసేజ్ కూడా వచ్చేస్తుంది. సో ఆ రోజు ఈవినింగ్ కి మీకు మామూలుగా ఇంతకుముందు ఏంటంటే మీకు బ్యాంక్కి వెళ్ళి మాకు స్టేట్మెంట్ కావాలి, పాస్బుక్ అప్డేషన్ కావాలి, ఇక్కడ ఏ అవసరం లేదండి, అన్ని క్లియర్ గా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. సో దానివల్ల ఇంకోటి కూడా ఏంటంటే సేవింగ్ చాలా ఉంటుంది. మీకు పేపర్ వర్క్ కి డిజిటల్ వర్క్ కి చాలా సేవ్ అవుతుంది, బ్యాంక్ కానీ గవర్నమెంట్ కి కానీ. సో అందువల్ల డిజిటల్ ఇది ఎంకరేజ్ చేస్తున్నారు. సో మీకు ఇంకోటి ఏంటంటే ట్రాన్స్పరెన్సీ అంటే అక్కడ ఎవరు మిడిల్ మ్యాన్ ఇంకెవరు ఉండరు కదా. సో స్ట్రైట్ అవే అది నేను క్యూఆర్ కోడ్ తీసుకొని నేను మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నా, అక్కడ ఎవరు మిడిల్ పర్సన్ ఎవరు లేరు. వేరే మీరు సపోజ్ బ్యాంకుకు మీరు అప్రోచ్ అవ్వాలన్నా, బ్యాంక్ లో లోన్ తీసుకోవాలన్నా నార్మల్ గా ఏంటంటే మీరు డిఫరెంట్ ఛానల్స్ మీకు ఎవరో ఒకరు ఉంటారు, వాళ్ళ ద్వారా వెళ్ళడం ఇలా జరుగుతుంది. కానీ ఇప్పుడు అలా ఎవరు మిడిల్ మ్యాన్ ఉండకూడదు అనే ఉద్దేశం గవర్నమెంట్ యొక్క ఉద్దేశము, బ్యాంకుల యొక్క ఉద్దేశం. సో మీరందరూ కూడా ఏంటంటే ఈ గవర్నమెంట్ బ్యాంక్స్ ను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకుంటే యాక్చువల్ గా మాకు ఇలా మొత్తం 97 సెంటర్స్ ఉన్నాయండి. బ్యాంక్ యాజ్ హోల్ 97 సెంటర్స్. మేము 7 రాష్ట్రాల్లో మాకు యాక్చువల్గా లీడ్ బ్యాంక్స్ అనేవి 7.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 9494944868, 9704819000.
శ్రీశక్తి వెంచర్స్ ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, RO water plant, విశాలమైన 40 అడుగుల black top roads, special open drainage system, CC camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి 500 రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, LP number 43/2020, Annavaram. Contact 9701144449 మరియు 7382486336.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకంలో వాస్తు ముహూర్తంలో చూడబండు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబండు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా ఫోన్ నంబర్ ఆకెళ్ల కృష్ణమూర్తి 9666002176, 9100186445.